Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మేషరాశి వారు ఏలినాటి శని మొదటి ఫేజ్ లో ఉన్నారు. ఈ నెలలో మేజర్ చేంజెస్ ఏమైనా ఉంటే అది ఒక్కటే, శని వక్రంలోకి వెళ్ళడం. దానివల్ల మీకు జూలై 3వ వారం నుండి కొన్ని విషయాల్లో ఒక రిలీఫ్ లేదా ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఖర్చులు, ఈఎంఐ, లోన్స్ విషయంలో మరికొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కెరియర్ విషయంలో స్ట్రెస్ ఎక్కువ ఉంటే కొంచెం పాజిటివ్ చేంజెస్ జూలై 3వ వారం నుండి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే మీ గుర్తింపు, కీర్తి ప్రతిష్టల విషయంలో ఇప్పటి వరకు ఇబ్బంది పడుతుంటే జూలై 3వ వారం నుండి కొంత రిలీఫ్ ఉంటుంది కొన్ని నెలల పాటు. గత 6 నెలలుగా మేషరాశి వారు చాలా ఎమోషనల్ గా తల్లి ఇంటికి సంబంధించి ఇంట్లో రిపేర్స్, వెహికల్స్ వలన ఖర్చులతో ఇబ్బంది పడుంటే అవన్నీ జూన్ 21 నుండి తగ్గాలి. కానీ ఇక్కడ కుజకేతువుల యుతి వల్ల జూలై ఎండింగ్ వరకు మీ మనసు చాలా గజిబిజిగా ఉంటుంది. చాలా నిరాశతో ఉండే అవకాశం ఉంది. లేదా మీలో ఫ్రస్ట్రేషన్, చిరాకు, కోపం పెరిగి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దయచేసి జూలై ఎండింగ్ వరకు హెల్త్ ఇష్యూస్ వచ్చినా, అనుకోని సంఘటనలు జరిగినా కాస్త ఓపిక పట్టండి. టైం నిజంగా టెస్ట్ చేస్తుంది. అన్నీ బాగున్నప్పుడు ఎవరైనా హ్యాపీగా ఓపికగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించకపోయినా సరే పాజిటివ్గా ధైర్యంగా ఉండేవారే దమ్మున్నవారు. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ చాలా జాగ్రత్తగా ఈ నెల ఉండాలి. అలాగే సంతానం వలన అనుకోని సంఘటనలు జరిగే అవకాశం ఉంది. మీ సంతానం ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ జర్నీస్ చేసేటప్పుడు చాలా అంటే చాలా కేర్ఫుల్ గా ఉండాలి. అలాగే మేషరాశి సంతానానికి కూడా చిన్న చిన్న మైనర్ ఇన్సిడెంట్స్ లేదా చిన్న చిన్న యాక్సిడెంట్స్ లేదా దెబ్బలు కనబడుతున్నవి. అలాగే చిన్న చిన్న సర్జరీస్ ప్రెగ్నెంట్ లేడీస్ కనబడుతున్నవి. ఈ నెల మీకు ఇచ్చే ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, అనవసరంగా మీ కోపం, చిరాకు, ఫ్రస్ట్రేషన్ మీ ఇంట్లో చూపించకండి. ఇంట్లో గొడవలు కొంచెం ఎక్కువ కనబడుతున్నవి. మీ మనసు కాస్త ఈర్ష్య, అసూయలతో నిండే అవకాశం కనబడుతుంది. మీ మదర్తో గొడవలు ఎక్కువ పడకండి. తల్లి తరపు బంధువులతో ఎక్కువ ఏమైనా మాట్లాడాల్సి వస్తే చాలా తెలివిగా తక్కువ మాట్లాడి సిచ్యువేషన్ నుండి బయటకు వచ్చేయండి. జ్యోతిష్యం ఉన్నది ఇందుకే. మీకు కష్టం ఏ ఏరియాలో వచ్చేటట్లుందో అది మీకు చెప్పి దాని నుంచి ఇలా తప్పించుకోవాలి అని మిమ్మల్ని ముందుగా గైడ్ చేసేదే, వార్న్ చేసేదే monthly predictions or astrology predictions. So July నెలలో మీ మనసు జాగ్రత్త.
మనసు కుదురుగా ఉంటే దేన్నైనా ఫేస్ చేయొచ్చు కాబట్టి take care of your heart. ఎక్కువ ఆలోచించి నిద్రకు దూరం అవ్వద్దు. ఈ పరిస్థితులు దాటలేము అనిపిస్తుంది, కానీ మీరు దాటేస్తారు. దాటేటప్పుడు పాత్ కొంచెం స్మూత్ గా లేదు, మీరు వెళ్ళే దారి కొంచెం రఫ్ గా ఉంది అంతే, బట్ ఖచ్చితంగా దాటుతారు. ఏలినాటి శని వల్ల ఎవరి జీవితం ఆగలేదు, కానీ ఒడిదుడుకులు, ఆలస్యం, చిరాకు వచ్చే అవకాశం ఉంది అంతే. బట్ మీరు అన్నిటినీ తట్టుకుని నిలబడతారు. ఏకాదశ రాహుపై ఉన్న గురు దృష్టి మీకు ఏదో విధంగా డబ్బందేలా చేస్తుంది. మీ ఫ్రెండ్స్ అయినా మీకు హెల్ప్ చేస్తారు, మెంటల్ సపోర్ట్ అయినా ఇస్తారు అట్లీస్ట్. లేదా మీ అక్క లేదా అన్న అయినా సరే మీకు డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది. మీకు మంచి గైడెన్స్ అందుతుంది. సో మీకు మంచి సపోర్ట్ ఇచ్చే వారితో ఉండడం వల్ల జూలై నెలలో వచ్చే చిన్న చిన్న ఇబ్బందులు మీరు ఇట్టే దాటేస్తారు. Now coming to మేషరాశి స్టూడెంట్స్. ఈ నెల మీకు కాన్సన్ట్రేషన్ కుదరడం నిజంగా చాలా కష్టం. మీరు డిస్టర్బ్ అయ్యే ఛాన్సే ఎక్కువ ఉంది. హెల్త్ వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కానీ మీరు మీ సిబ్లింగ్స్, ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకుంటే ఫోకస్ ఎక్కువ చేయగలుగుతారు ఈ మంత్. లేదంటే షార్ట్ జర్నీస్ ఎక్కువ అవ్వడం వల్ల స్టడీస్కి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. స్కూల్, కాలేజ్ లెవెల్ ఎగ్జామ్స్ లో ప్రిపరేషన్ అంత గొప్పగా ఈ నెల ఉండకపోవచ్చు. మీరు మంచిగా అటెంప్ట్ చేసినా సరే రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేసినంత రాక నిరాశ పడవచ్చు. సో ఎక్స్పెక్ట్ లెస్. ఈ ఒక్క జూలై నెలలో మాత్రం కొంచెం ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకుంటే సరిపోతుంది. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వారికి న్యూట్రల్ రిజల్ట్ ఉన్నది. ఇంకా వెయిటింగ్ ఈ నెల తప్పేలా లేదు. కానీ మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే జూలై 16 తర్వాత మీలో కొంతమందికి గవర్నమెంట్ జాబ్ రిజల్ట్స్ విషయంలో పాజిటివ్ చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. It depends on our personal chart. అప్పుడే ఈ గోచారంలో ఉన్న కాస్త 51% స్ట్రెంగ్త్ మీరు మీకు అనుకూలంగా మార్చుకోగలరు. Now coming to మేషరాశి లవర్స్. ప్రేమ విషయంలో జూన్, జూలై నిజంగా లక్ మీ ఫేవర్ లేదు. గోచార రీత్యా అనుకోని సంఘటనలు మీ లవ్ లైఫ్ లో జరిగే అవకాశం ఉంది. మనకు జరిగే అన్ని విషయాలకి కారణం మనం మాత్రమే అనుకోవద్దు. మీ లవర్తో జర్నీస్ చేసేటప్పుడు జాగ్రత్త. జూలై 16 వరకు అలాంటి ప్రయత్నాలు చేయొద్దు. Cancel your trips. July 16 తర్వాత ఇష్టం కష్టం రెండు మీ లవ్ లైఫ్ లో ఎక్కువ అవబోతున్నాయి. లవర్స్ కి ఈ నెల స్పైసీగానే ఉంటుంది. So handle with care. Now మేషరాశి హౌస్ వైఫ్స్. ఈ నెలలో మీకు ప్రయాణాలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఇంట్లో కాస్త చికాకులు, గొడవలు ఉండే అవకాశం ఉంది. మీ ఇరుగు పొరుగు వారి వల్ల మీకు ఇబ్బంది పడడం లేదా మీరే వారిని ఇబ్బంది పెట్టడం కూడా జరిగే అవకాశం ఉంది. మనుషులకు ఎందుకు ఇంత కృతజ్ఞత లేదు అని మీరు బాధపడొచ్చు, లేదా మీకే కృతజ్ఞత లేదు అని మీ నైబర్స్ బాధపడొచ్చు. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మీరు హెల్ప్ చేయలేకపోవచ్చు, లేదా వాళ్ళు మీకు హెల్ప్ చేస్తే మీరు సరిగ్గా వాళ్ళని గుర్తించలేకపోవచ్చు.
అలాగే మీ మ్యారిటల్ లైఫ్ లో కూడా కాస్త ప్రయాణాల వల్ల, ధనపరమైన ఆర్థిక పరమైన విషయాల వల్ల, ఫుడ్ విషయాల వల్ల కొన్ని గొడవలు వచ్చే అవకాశం కనబడుతుంది. అవి మీకు అందక మీరు ఫ్రస్ట్రేట్ అవ్వచ్చు మీ లైఫ్ పార్ట్నర్ వల్ల. సో ఏం జరిగినా మనసుకి ఎక్కువ తీసుకోవద్దు. జూలై మంత్ లో స్ట్రాంగ్ గా ఉండడానికి ట్రై చేయండి. ముందే తెలిసింది కాబట్టి ఇటువంటి హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ వస్తే సైలెంట్ అయిపోండి. నా మేషరాశి మ్యారీడ్ పీపుల్, ఎవరైతే పెళ్లి నిశ్చయం కోసం చూస్తున్నారో వారికి జూన్ నెలలోనే మ్యారేజ్ కుదరాలి. జూలైలో గ్రహస్థితులు అంత అనుకూలంగా లేవని చెప్పొచ్చు. ఇన్ కేస్ కుదిరినా సరే చివరి నిమిషం వరకు గ్యారంటీ చెప్పలేం జూలైలో మాత్రం. సో నిరాశ పడకుండా వెయిట్ చేయండి ఆగస్టులో మంచి తరుణం వచ్చే వరకు. పెళ్ళైన వారి దాంపత్య జీవితం జూలై నెలలో కాస్త ఇష్టంగా, ఎక్కువ కష్టంగా సాగే అవకాశం ఉంది. ఎక్కువ థింక్ చేయొద్దు. ఇంకొక 2-3 నెలలు ఇలానే ఉండే అవకాశం ఉంది. గోచార రీత్యా ఈ టైంలో మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే చాలా స్మూత్ గానే ఉంటది. So no worries. July నెలలో జర్నీస్ వలన మీ లైఫ్ పార్ట్నర్ కి మీ కొంచెం దూరంగా ఉండాల్సి రావచ్చు. డబ్బులు, ఫుడ్, ఫ్యామిలీ విషయంలో ఎక్కువ ఖర్చులు కనబడుతున్నవి. కొంచెం స్ట్రెస్ ఉంది మ్యారీడ్ పీపుల్ కి ఈ నెల. అమ్మవారు ఆరాధన చేయండి, చాలా ప్రాబ్లమ్స్ మీ వరకు రాకుండానే ఆగిపోతాయి జూలై నెలలో మాత్రం. నౌ మేషరాశి బిజినెస్ పీపుల్, అనవసరపు డబ్బు ఖర్చు కనబడుతుంది. మీరు ఈ నెల చాలా తెలివిగా మీ బిజినెస్ హ్యాండిల్ చేస్తూ డబ్బు వృధా అవ్వకుండా సేవ్ చేయాలి. దూర ప్రాంతాలు వెళ్ళడం వల్ల లేదా ఫారిన్ ప్లేసెస్ పర్సన్స్ వల్ల డబ్బు లాక్ అయ్యే అవకాశం ఉంది. ఏకాదశ రాహువు లాభాలు ఇవ్వడానికే చూస్తున్నారు, కానీ ఈ నెల ధనానికి రిస్ట్రిక్షన్ వచ్చే అవకాశం ఉంది. So handle with care. Business విషయంలో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీ మీద ఇంపోజ్ అయ్యే అవకాశం ఈ నెల కనబడుతుంది. నౌ మేషరాశి జాబ్ హోల్డర్స్, ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో వారు కొంచెం లాంగ్ డిస్టెన్స్ లో ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది. కెరియర్ విషయంలో జూలై నెల కాస్త స్లోగానే ఉంటుంది. జూలై 16 నుండి కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. లాంగ్ డిస్టెన్స్ ట్రాన్స్ఫర్స్ ఉంటే ఓకే చెప్పడమే బెటర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో. కెరియర్ విషయంలో బిగ్ చేంజెస్ వచ్చే అవకాశం జూలై నెలలో ఉంది. It depends on our personal chart. గోచార ఎనర్జీస్ అంత ఫేవరబుల్ గా లేదు. శనిదేవ్ ఆరాధన మీకు ప్రొఫెషనల్ లైఫ్ లో వచ్చే ఆబ్స్టాకిల్స్ ని ఎదిరించడంలో హెల్ప్ చేస్తుంది. So take care of your professional life. Finally మేషరాశి వారికి జూలై నెలలో అనుకోని ఖర్చులు, ధన నష్టం ఉంది. సరిగ్గా ఇష్టమైన ఫుడ్ తినడం లేదనే బాధ ఉన్నప్పటికీ ఏదో విధంగా ధనం అందుతూ ఉంటుంది. మనశ్శాంతి తక్కువ కాబట్టి మ్యూజిక్ ఎక్కువ వింటూ మనసుకు నచ్చిన వారితో గడుపుతూ ఉండండి. రాత్రిపూట ఎక్కువ ఆలోచించకుండా నిద్రపోండి. రొమాంటిక్ లైఫ్ కాస్త డిస్టర్బ్డ్ గానే ఉంది. Just wait for good days. అమ్మవారి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఈ నెల మీకు మంచిది. మీకు ఇచ్చే పాజిటివ్ అఫర్మేషన్ ఏంటంటే, నేను నా మనసు ప్రశాంతంగా ఉన్నాం. ఈ అఫర్మేషన్ ని పదే పదే రాస్తూ ఉండండి. మీ మనసులోకి నిరాశను రానివ్వద్దు.
కష్టపడకుండా దెబ్బ తినకుండా ఎదిగిన వాడు ఎవడూ లేడు. So accept pain, keep moving. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.